నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛానిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచే ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞానగంగా ప్రవాహము.
గురుమాలా మంత్రము ద్వాదశి షోడశి పంచదశులననువుగా నెమ్మది పూరకమావలి కుంభకమున అనుసంధానించనెరుగ ఎరుకమూలమై తోచు పిండ బ్రహ్మాండ రీతిగా సుజ్ఞానమమరు పరమశివా. ఏమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృప స్వామి నిర్భయానంద శరణు శరణు.
గురుమాలా మంత్రము యొక్క ప్రాశస్త్యమును గురుపుత్రుడు ఈ పద్యమున తెలియచేయుచున్నారు. పరమ పురుషుడైన గురువు హం బీజరూపముగా హృదయ స్థానమున అధివసించి ఉండుటచే గురుడు శిష్యులకు ఉపదేశము ఇచ్చిన ద్వాదశి, షోడశి, పంచదశి మంత్రముల యొక్క నిర్ణయమును హృదయస్థానమున ఉన్న గురుడు గురుమాల మంత్రము యొక్క అనుసంధానమును పూరకమును దాటి ఉన్న కుంభక స్థానము అనగా హృదయస్థానమున నిలచి చేసిన శిష్యునికి ఆయా మంత్రములు సిద్ధించును అని కూడా గురుపుత్రుడు తెలిపి ఆయా స్థితులు సిద్ధించిన పరిణతి చెందిన శిష్యుడు ఎరుకన్నా జ్ఞానమన్నా ఒకటే అని తెలుసుకొని ఈశ్వరుడుగా జ్ఞానస్థితిని, పరబ్రహ్మముగా మౌనస్థితిని ఆ ఎరుకయే పొందుచున్నదని కాల ప్రభావమున మరల ఎరుక సంకల్పించ జీవ ఈశ్వర జగత్తులు అవవచ్చును అని త్రిగుణముల యొక్క వ్యవహారమే సృష్టని నిర్ణయముగా తెలుసుకున్నవాడై త్రిగుణములను నిరసించి ఎరుకను వీడి బయలై సుజ్ఞాని అగును అని తన తరణ రహస్యమును లేని ఎరుక స్థితిన వ్యక్తపరచిరి. సాధనాంశము: శోకరాహిత్యము, వాసనారాహిత్యము, బంధరాహిత్యము మరియు జన్మరాహిత్యము అనే క్రమమును స్వీకరించి సాధకుడు శిష్యుడై సత్శిష్యుడై పరిణామము పొందగలడు అన్నదే ఇందలి సాధనాంశము. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.